చింతకాయ పచ్చడి ఇలా శుభ్రంగా కడుక్కొని ఇలా నారు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత రోల్లో పసుపు, ఉప్పు వేసి దంచాలి. కొంచెం పొడి అయ్యాక చింతకాయలు వేసుకొని దంచుకోవాలి. నా దగ్గర రోలు చిన్నదిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసి దంచుకుంటున్నాను. ఇలా దంచుకొని ఒక డబ్బాలో వేసి ఉంచుకోవాలి. ఒక వారం రోజులు తర్వాత అది మంచిగా ఊరిన తర్వాత గింజలు తీసేయాలి. చింతకాయని ఇలా తొక్కి తీసి పెట్టుకోవాలి. అలా చేసుకోవచ్చు. ఇలా కాయలు దంచి ఆ తర్వాత పసుపు, ఉప్పు కూడా కలుపుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఊరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాము. ఇలా కలిపి డబ్బాలలో వేసి పెట్టుకోవాలి. వారం రోజుల తర్వాత తీసి ఆ గింజలు, ఆ నారు అన్నీ తీసేసేయాలి. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.